లేకపోతే నన్ను ఎరికిద్దాం అనుకుంటావా?
నా కార్డు నాకు పాస్వర్డ్ తెలియదండి, అన్నీ ఆయనకే తెలుసు. ఆయనేనంట పాస్వర్డ్. దుర్మార్గం, ఎంత దుర్మార్గం అంటే అసలు నేను బేల అయిపోయినా, అందరూ చూసి నవ్వేస్తారు నన్ను.
నన్ను ఎరికిద్దాం అనుకుంటావా? చెప్పు.
దుర్మార్గుడు అండి. మీ అందరి నెత్తిన నేను పాలు పోసా. ఏమైనా చేసుకొని ఉంటే మీ అందరూ ఇలాగే పాస్వర్డ్ దొంగతనం చేస్తారు, అర్థమైందా? మీ అందరి నెత్తిన నేను పాలు పోసినట్టే. నా మీద పడి యావకండి ఇక.
A few moments later.
ఏదైనా సరేనండి, క్వార్టర్ కక్కుర్తి పడితే ఇంట్లోకి ఆడదొచ్చేసి ఏం చేద్దాం. అందుకనే క్వార్టర్ కక్కుర్తి పడకుండా మా ఆయనకి ఒప్పులు కొందనా
ఏం చేస్తున్నా?
అంటే జనరల్గా క్వార్టర్ కక్కుర్తి పడే మగాళ్ళు ఉంటారండి. ఆ క్వార్టర్ కోసం ఇంట్లో పిల్లలు రెస్ట్రిక్షన్ చేసింది అనుకో, ఇంట్లో ఒక చిన్న ఇల్లు సెటప్ అయిపోద్ది. అందుకని అలాంటి బాధ ఏమి నీకు ఉండకూడదని ఓ ఫుల్ బాటిల్ కొనడానికి ఓ మాటకే వచ్చాను, రండి. కాకపోతే నీకు చాలా తీసుకుందాం అనుకుంటున్నా, ఒక ముప్పై నలభై వేలు పెట్టి తీసుకున్నా ఒక బాటిల్ వద్దా?
బాటిల్ మంది ఎక్కడ కావాలి కానీ మనీ విషయం కాదు కదా.
అయితే బాలయ్య బ్రాండే తీసుకోవాలి. ఏదో కొత్త కొత్తగా కనిపిస్తుంది. దీనికి గ్లాసులు చెంబులు తెపాలాలు ఏమైనా ఫ్రీ వస్తే చెప్పండి, తీసుకుంటా. అంటే షోగా పెట్టుకోవడానికి. ఆడవాళ్ళం అంటే అదే ఉంటుంది కదా, ఎంత అనుకున్నా ఆడబుద్ధి పోదు.
నేను అంత దూరం ఏం లేదు ఇంకా.
ఏమే ఏమైనా సరే గ్లాసులు చెంబులు అయితే కనిపించట్లే. ఏ కనిపించట్లే గ్లాసులు, ఆగు నువ్వు ఒకటి గ్లాసులు కనిపించట్లే. గ్లాసులు ఫ్రీ లేవు లేవా? ఎక్కడుంది? అమ్మాయి చదువుతుంది గ్లాసులు ఫ్రీ ఉందని. ఎక్కడ? ఇక గ్లాసులు ఫ్రీ అంట. అబ్బాయి మరీ లైట్ వెయిట్ ఉన్నాయి కొంచెం తిక్కుగా. అగో అమ్మోళ్ళు చదువుతుంది. అమ్మాయి అన్ని మోగ సైకిల్ అండి, ఏంటో మాట్లాడతలేదు అమ్మాయి. ఆనంద్ తీసి ఇంకెక్కడో పెట్టా. ఇగో మీ ఆయన ఫుల్ తీసుకున్నారు, రెండు గ్లాసులు వస్తే ఒప్పుకుంటాం లేదా? ఏది తీసుకోవా? నువ్వు క్వార్టర్ కక్కుర్తి పడితే మీ ఇంట్లో చిన్న సెటప్ అయ్యా, నీ ఇష్టం. ఇగో ఇందులో ఇదేనా? ఓపెన్ చేయనా? ఓపెన్ చేస్తే బాటిల్ వస్తుంది, గ్లాస్ ఎక్కడ వస్తుంది? అయ్యో రావట్లేదే.
వాళ్ళు ఓపెన్ చేస్తున్నా.
ఓపెన్ చేసిందంటే గ్లాస్ లేదయ్యా, ఎవరు ఎత్తేసారు. సరిపోయిద్దా?
సరే, నేనేం చెప్పు.
కొంచెం పెద్ద పెద్దగా ఉంటాం మా ఇంట్లో జగ్గుల్లాగా. ఏదో బొమ్మలు వచ్చి ఏమైనా ఉంటే మనీ ప్లాంట్ పెట్టి పెంచుకుంటాంగా, ఏదైనా ఉపయోగం ఉండాలి మనకి. ఏమంటే మరీ దుర్మార్గురాలండి ఈ అమ్మాయి.
రేపు బ్యాగ్ బ్యాగ్ ఎక్కడ?
కాట్ ఒప్పుకోదంట బ్యాగ్. మన మా ఆయన బట్టలు కొన్నప్పుడు ఐదు బ్యాగులు వచ్చినాయి ముప్పై వేలకి. వద్దులేండి బాబు, ఏం చేసుకుంటే బ్యాగ్ ఎవరికొకరికి ఇవ్వాలి.
సర్లే ఆగు, మనం షాపింగ్ చేద్దాం ఫస్ట్.
Okay done.
ఎవడ ఏం తీసుకున్నారా?
నీకోసం స్కాచ్ తీసుకుంటున్నా, కానీ గ్లాస్ రాలా.
స్కాచ్.
అయినా సరే ఆ బాటిల్ బాగుంది అదా. ఇదిగోండి, మళ్ళీ జాని గారికి ఏదో ఏదో తక్కువ కొనేసి అనుకుంటున్నారా? కక్కుర్తికి ఏం కనపట్లేదు, స్కాచ్ తీసుకున్నా, క్వార్టర్ తీసుకోవట్లే. వాటర్ కలుపుకుంటారా లేదో అది మరి. అంతే అంతే. ఇదిగోండి బిల్లు, మీరేం కట్టక్కర్లే, బిల్లు నేనే కడతా. ఫోన్ ఎక్కడ ఉంది మీది?
రికార్డింగ్ అవుతుంది ఇప్పుడు. ఎక్కడ నుంచి కడతా?
అరే బిల్లు కడతానండి, అదే కడతాను, మీరు కట్టకద్దు, నేనే కడతా.
రికార్డింగ్ అవుతుంది, ఎక్కడ నుంచి కడతా?
మీరు ఫోన్ ఏమన్నా పట్టుకుంటాను.
సర్లే కార్డు తీసుకో.
ఇదిగోండి కార్డు, కాకపోతే నేనే కొడతా పిన్ నెంబర్. కార్డు అయిందే కానీ నేను కొడతా పిన్ నెంబర్. అంతే కదా. ఎవరైతే ఏంటి కొంటమే ఎక్కువ, ఏమంటావు? నవ్వులే, ఏం కాదు.
కొట్టు. Pin number two one.
నాకు తెలియదు అనుకున్నానండి, ఇంకో రెండేగా.
అంటే
ఓకే. ఏ నాకు తెలియదు అనుకున్నా, ఇగోండి కొట్టానండి. ఇంకేంటి డిక్లైన్.
డిక్లైన్ వచ్చింది.
ఇగో నేను కొట్టాల్సిన పాస్వర్డ్ ఆయన మార్చేశాడు.
నేనే మాట్లా
లేదు నువ్వు మార్చేసావు కావాలని, నేను అన్ని అన్ని నీకు చెప్పేసి అనవసరంగా.
ఇది వచ్చింది కదా.
అదే నువ్వు నా పాస్వర్డ్ మార్చావు చూసారు, జాగ్రత్త అండి. మీరు కార్డులు పెట్టుకున్న వాళ్ళు వైఫులు హస్బెండ్ పిన్ కోడ్ మాత్రం ముందే గుర్తు పెట్టుకుని పెట్టుకోండి, లేకపోతే ఇలాంటి వాళ్ళు ఉంటారు, వీళ్ళు చేతపడి చేస్తారు వశీకరణ మందు.
రేపు మెంటల్ ఇది నీ కార్డే.
నాకు అడ్డేనా?